హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు వడ్డీ కాసుల చెట్టు. ఇది బేతాళ కథ. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, భీతి గొలిపే ఈ శ్మశానంలో అర్ధరాత్రి వేళ ప్రతి ఒక్కసారి కార్యభంగం కలుగుతూ ఉన్నా మరింత పట్టుదలతో కార్యసాధనకై నువ్వు కనబరుస్తున్న దీక్ష మెచ్చదగింది. కానీ లోకంలో కొందరు వ్యక్తుల ప్రవర్తన అతి విచిత్రంగానూ నిగూఢంగానూ ఉంటుంది. అలాంటి వారు పరోపకారం చేస్తున్నామన్న భ్రమ కల్పించి ఆత్మబంధువుల మధ్య, రక్త సంబంధీకుల మధ్య పరస్పర అనుమానాలు, ద్వేషభావాలు కల్పిస్తుంటారు. అలాంటి వారేదో నిన్ను ఏదో దుస్సాధ్యమైన కార్యాన్ని చేపట్టేలా ప్రోత్సహించి ఉంటారన్న అనుమానం కలుగుతున్నది. ఈ విషయమై నీకు తగు హెచ్చరికగా ఉండేందుకు జడనాథుడు అనేవాడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. భద్రపురంలో మణిదీపుడు అనే భాగ్యవంతుడు ఉన్నాడు. ఆయన భార్య వేదవతిది కూడా సంపన్న కుటుంబం. ఇద్దరూ ఎంతో మంచివారు, దానశీలురు. అడిగిన వారికి లేదనకుండా ఇచ్చి సాయపడేవారు. ఇంటికి వచ్చిన వారిని కన్నతల్లిలా ఆదరించి పంపించేది వేదవతి. కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాయంటారు. ఆ దంపతుల ఒక్కగానొక్క కొడుకు గుణదీపుడు పెరిగి పెద్దవాడయ్యేసరికి వారికి తాతల నాటి ఇల్లు మినహాయించి ఇంకేమీ మిగల్లేదు. నిజానికి ఇంట్లో ఏం జరుగుతున్నది గుణదీపుడికి కూడా తెలీదు. వాడు అదే ఊళ్ళోని జడనాథుడనే వాడితో కలిసి దూర ప్రాంతాలకు వెళ్ళి వైద్య విద్యను అభ్యసించాడు. కొడుకు గుణదీపుడికే కాక జడనాథుడికి కూడా అవసరమైన డబ్బును మణిదీపుడే పంపుతూ ఉండేవాడు. విద్యాభ్యాసం పూర్తి చేసుకుని భద్రపురం వచ్చేసరికి గుణదీపుడికి తన ఇంటి పరిస్థితులు తెలిసి వచ్చాయి. పెద్దలిచ్చిన ఆస్తిని నీ ఇష్టం వచ్చినట్లు ఖర్చు చేసి నా చేతికి చిప్పనిచ్చావు. ఇప్పుడేం చేయాలో నాకు పాలుపోవటం లేదు అన్నాడు గుణదీపుడు కోపంగా తండ్రితో. నాయనా, సంపదలు మన వెంట రావు. మన మంచి మనల్ని సర్వదా కాపాడుతుంది. నీ తండ్రి చేసిన పనులన్నింటి వెనక నా ప్రోత్సాహం కూడా ఉంది. అది తప్పని నువ్వనుకుంటే ఆ తప్పు మా ఇద్దరిది. ఇప్పటికీ మనకు వచ్చిన లోటేమీ లేదు. నిలువ నీడ ఉంది. నువ్వు వైద్యవృత్తి ప్రారంభించావంటే నీకు బోలెడు ఆదాయం వస్తుంది అంటూ కొడుకును సముదాయించింది వేదవతి. గుణదీపుడు వైద్య వృత్తిని స్వీకరించాడు. అంతో ఇంతో ఆదాయం బాగా వస్తున్నా అతడికి తృప్తిగా ఉండేది కాదు. అందుకు కారణము జడనాథుడు. సంవత్సరం తిరగకుండానే జడనాథుడికి తన మందులతో శవాలకు సైతం ప్రాణం పోయగలడన్న పేరు వచ్చింది. వైద్యం కోసము ఎక్కడెక్కడి నుంచో వచ్చే రోగులతో అతడి ఇల్లు కిటకిటలాడిపోతూ ఉండేది. క్రమంగా అతడి వద్ద సంపద పెరగసాగింది.
నీ డబ్బుతోనే వైద్య విద్య నేర్చుకుని నీ కొడుక్కే పోటీగా తయారయ్యాడు ఈ జడనాథుడు. నీ మూలంగా నా ఆస్తి పోయింది, నేర్చిన వైద్య విద్య అక్కరికి రావటం లేదు అంటూ గుణదీపుడు తండ్రి మీద కోపంగా విసుక్కున్నాడు. నాయనా, ఇప్పుడు నీ ఆదాయం తక్కువేం కాదు. వైద్య వృత్తిలో సేవాధర్మమే ప్రధానం. నీవు నీ విద్యతో ప్రజలకు సాయపడు. అప్పుడు ప్రజలే నిన్ను గొప్పగా చూసుకుంటారు. నీకు జీవితంలో ఏ లోటు ఉండదు అని మణిదీపుడు కొడుక్కి హితవు చెప్పాడు. కానీ గుణదీపుడి దృష్టంతా సంపాదన మీదనే ఉండేది. అదేమో పెరగకుండా ఉంది. ఈ విషయము ఆ ఊళ్ళో బియ్యం వ్యాపారం చేసే మహాసేనుడికి తెలిసింది. ఆయనకు రత్నమాల అనే ఒకే ఒక్క కూతురు. తనకు మగబిడ్డలు లేనందున ఆయన యోగ్యుడైన యువకుణ్ణి ఇల్లరికం తెచ్చుకోవాలని చూస్తున్నాడు. అందుకని ఆయన గుణదీపుణ్ణి కలుసుకుని, బాబు, నీ కుటుంబం గురించి నాకు బాగా తెలుసు. నీ పూర్వీకులు ఎన్ని దానధర్మాలు చేసినా మీ కుటుంబము సిరి సంపదలతో వర్ధిల్లుతూ ఉండేది. అది వారి జాతక బలం. నీ తల్లిదండ్రులు నష్టజాతకులు. వారితో కలిసి ఉంటే నీకేమీ అచ్చిరాదు. నా కూతుర్ని పెళ్లి చేసుకో, నా ఇంటికి ఇల్లరికం వచ్చేయి, నీ తల్లిదండ్రులను దగ్గరకు చేరనివ్వకు అంటూ తనకు అనుకూలంగా అతడి తల్లిదండ్రులకు ప్రతికూలంగానూ మాటలు చెప్పాడు. ఆ మాటలు గుణదీపుడి మీద బాగా పనిచేశాయి. అటుపైన రత్నమాల అందం కూడా అతన్ని ఆకర్షించింది. తానామెను పెళ్లాడాలనుకుంటున్నట్లు తల్లిదండ్రులకు చెప్పాడు. అందుకు వాళ్ళు, నాయనా, నువ్వు పెద్దవాడివయ్యావు, నీ మంచి చెడ్డలు నీకే బాగా తెలుసు, మేము నిన్ను దీవిస్తున్నాము అన్నారు. దీనికి గుణదీపుడు ఆశ్చర్యపడి, మీకిప్పుడు బొత్తిగా ఆదాయం లేదు, కొడుకుగా మిమ్మల్ని పోషించవలసిన బాధ్యత నా మీద ఉంది. నేను మిమ్మల్ని అలక్ష్యం చేస్తే లోకులు నన్ను దుమ్మెత్తిపోయిరా అని అడిగాడు. మణిదీపుడు నవ్వి, లోకాపవాదానికి భయపడి నువ్వు మమ్మల్ని చేరదీయవద్దు, మా గురించి నీకు ఏ బెంగా వద్దు, నారు పోసిన వాడే నీరు పోస్తాడు అన్నాడు. గుణదీపుడు రత్నమాలని పెళ్లి చేసుకుని అత్తవారింటికి వెళ్ళిపోయాడు. ఈలోగా జడనాథుడికి మణిదీపుడి అవస్థ తెలిసింది. అతడు వారిని చూడబోతే వాళ్ళు, మేము సుఖంగా ఉన్నాం, మా అబ్బాయి ఎంత బ్రతిమలాడినా వాడి దగ్గరికి వెళ్ళడం లేదు, మా కట్టెలు ఈ ఇంటనే వెళ్ళిపోవాలని మా కోరిక అంటూ పరోక్షంగా తాము అతడితో రాలేమని సూచించారు. జడనాథుడు కొద్ది క్షణాలు మౌనంగా ఊరుకొని, నేనిక్కడికి స్వార్థంతో వచ్చాను. మీ పెరట్లో ఒక చెట్టు ఉంది, దాని పేరు ఎవరికీ తెలియదు. అయితే ఆ చెట్టు కాయలతో అద్భుతమైన మందులు తయారు చేయవచ్చునని నాకు తెలిసింది. అది ఏడాది పొడుగునా కాయలు కాస్తూనే ఉంటుంది కదా. ఒక్కొక్క కాయ 10 బంగారు కాసులు విలువ చేస్తుంది. అయితే అంత ధర నేనివ్వలేను. మీరు నాకు రోజూ ఒక కాయనిస్తే నేను మీకు ఒక బంగారు కాసు ఇవ్వగలను. మీరు జీవించి ఉన్నంతకాలము ఆ చెట్టు కాయలు మరెవరికీ అమ్మబోమని, ప్రతిరోజు నాకు ఒక కాయ తప్పక అమ్మగలమని పత్రం రాసిస్తే నాకెంతో మేలు చేసిన వారైతారు అని చెప్పాడు.
మణిదీపుడు ఆలోచనలో పడి, నువ్వు చెప్పే వరకు మాకు మా చెట్టుకాయల విలువ తెలియదు. వాటిని నువ్వు అడిగిన ధరకు తప్పకుండా ఇవ్వగలను. కానీ నేను నీకు పత్రం ఎందుకు రాసివ్వాలో తెలియటం లేదు అన్నాడు. అయ్యా, ఈ కాయల విలువ బయట వాళ్లకు తెలిస్తే ప్రమాదం. వాటిని అమ్మమని చాలామంది అడుగుతారు. ఆ కాయలను ఒక రకంగా వాడితే ప్రాణాలు పోసే మందు అవుతుంది. మరొక రకంగా వాడితే ప్రాణాలు తీసే విషం కూడా కాగలదు. ఇవి నా వంటి వాడి చేతిలో ఉంటేనే దురుపయోగం కాకుండా ఉంటాయి. మీరు పత్రం రాయటం వలన మీపై వేరెవరూ ఒత్తిడి చేసే అవకాశం లేదు అని జడనాథుడు వివరించి చెప్పాడు. మణిదీపుడు జడనాథుడు కోరిన విధంగా పత్రం రాసి ఇచ్చాడు. ఆ రోజు నుంచి మణిదీపుడి దశ తిరిగిపోయింది. ఆయన తను సుఖంగా ఉంటూ అవసరంలో ఉన్న వారిని ఆదుకుంటూ ఎప్పటిలానే పరోపకారం కొనసాగిస్తున్నాడు. తండ్రి పరిస్థితి మళ్లీ మెరుగుపడినట్లు గ్రహించిన గుణదీపుడు కారణం అర్థం కాక సతమతమయ్యాడు. అతడి భార్య రత్నమాల అతడితో, నీ తండ్రి నిన్ను మోసం చేశాడు. ఆయన వద్ద పెద్దలిచ్చిన ఆస్తి ఇంకా చాలా ఉండి ఉంటుంది. ఆ ఆస్తిని ఇష్టం వచ్చినట్లు ఖర్చు చేస్తున్నాడు. నువ్వెళ్ళి అందులో వాటా అడుగు అంటూ రెచ్చగొట్టింది. గుణదీపుడు తండ్రిని కలుసుకుని ఆస్తి విషయమై నిలదీశాడు. మణిదీపుడికి పెరటి చెట్టు కాయల విషయము చెప్పక తప్పలేదు. ఆ విషయం వినగానే గుణదీపుడు పెరట్లోకి పరిగెత్తి అవి వేల సంఖ్యలో ఉండటంతో గుండెలు బాదుకుని, ఇంత విలువైన చెట్టు విషయాన్ని నాకు చెప్పకుండా దాచటమే కాక నాతో సంప్రదించకుండా కాయల గురించి పత్రం కూడా రాశావు. ఇది చాలా అన్యాయం. నా వాటా కోసం ఇప్పుడే గ్రామాధికారికి ఫిర్యాదు చేస్తాను అంటూ గొడవ చేశాడు. ఈ సంగతి గ్రామాధికారి దాకా వెళ్ళటం ఇష్టం లేక మణిదీపుడు జడనాథుడికి కబురు పెట్టాడు. అతడు వచ్చి సంగతి తెలుసుకుని, గుణదీపుడు మాటల్లో న్యాయముంది. నేనొక ఉపాయం చెబుతాను. ఈ చెట్టు కాయల్లో 4000 కాయల్ని తీసుకుని నేను వెళ్తాను. అందుకు ప్రతిఫలంగా మీకు నేను ప్రతిరోజు ఒక బంగారు కాసు చొప్పున 11 సంవత్సరాలు ఇవ్వవలసి ఉంటుంది. అయితే కాయలు ముందుగా ఇస్తున్నారు కాబట్టి మీ డబ్బుకు బాగా వడ్డీ కూడా వస్తుంది. అందువలన నేను మీరు జీవించి ఉన్నంతకాలము రోజుకొక బంగారు కాసు ఇచ్చుకుంటాను. ఈ రోజు నుంచి ఈ చెట్టుపైన దాని కాయలపైన సర్వాధికారాలు గుణదీపుడికే విడిచిపెడదాము అన్నాడు మణిదీపుడితో. ఇది గుణదీపుడికి నచ్చింది. ఆ తర్వాత గుణదీపుడు ఆ చెట్టు కాయలను అమ్మటానికి ప్రయత్నిస్తే ఆ కాయల్లో వైద్యానికి పనికి వచ్చే ఎలాంటి గుణమూ లేదన్నారు వైద్యులు. చివరికి గుణదీపుడు జడనాథుడి వద్దకే వెళ్ళి, నీకు తోచిన వెలకట్టి ఆ కాయలు నువ్వే తీసుకో అన్నాడు. జడనాథుడు నవ్వి, ఆ పిచ్చికాయల్ని నేనేం చేసుకోను అన్నాడు.
అవి పిచ్చికాయలా? వాటికేగా నువ్వు కాయకు బంగారు కాసు చొప్పున వెలగట్టావు అన్నాడు గుణదీపుడు ఆశ్చర్యంగా. నీ తండ్రి నుంచి తీసుకున్నప్పుడే ఆ కాయలు నాకు విలువైనవి. మీ పెరటి చెట్టు వడ్డీ కాసుల చెట్టు. నీ తండ్రి ఇతరులకు చేసిన ఉపకారాల పెట్టుబడికి వడ్డీగా కాసులు ఇచ్చే కాయలనది ఇస్తుంది అన్నాడు జడనాథుడు. ఆ జవాబుకి గుణదీపుడి ముఖం వెలవెలాపోయింది. అతడు తల వంచుకుని కొంతసేపు మౌనంగా ఊరుకుని, జడనాథ, నువ్వు మా కుటుంబ విషయాల్లో ఇంత నర్మగర్భంగా ప్రవర్తించవలసింది కాదు. ఏమైనా నా కళ్ళు తెరిపించినందుకు కృతజ్ఞతలు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. బేతాళుడు ఈ కథను చెప్పి, రాజా, వైద్య విద్య పూర్తి చేసి తిరిగి వచ్చినప్పటి నుంచి మణిదీపుడికి తన కుటుంబం పట్ల జడనాథుడి ప్రవర్తన విచిత్రంగానూ నిగూఢంగానూ ఉన్నట్లు తెలుస్తూనే ఉన్నది గదా. తన సహాధ్యాయి అయిన గుణదీపుడు తల్లిదండ్రుల పట్ల కనబరుస్తున్న నిరాదరణ జడనాథుడికి తెలియంది కాదు. అయినా అతడు గుణదీపుడిని సరిదిద్దేందుకు ప్రయత్నించలేదు. వైద్య వృత్తిలో తనకు మితిమించిన సంపాదన ఉన్నది కనుక మణిదీపుడి పెరటి చెట్టు కాయలను అడ్డం పెట్టుకుని వినోదించినట్లు కనబడుతున్నది. అది తను వైద్య విద్యను అభ్యసించేందుకు సాయపడిన ధర్మాత్ముడి పట్ల అమర్యాద, కృతజ్ఞత అనిపించుకుంటుంది కదా. ఈ సందేహాలకు సమాధానం తెలుసు కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు జడనాథుడి ప్రవర్తనలో విచిత్రము, నిగూఢతగాక ఆర్థికంగా, మానసికంగా స్థాయి భేదాల్లో ఉండే మనుషుల ప్రవర్తనకు అనుగుణంగా ఎలా మసులుకోవాలో ఎరిగిన లోకజ్ఞత కనబడుతున్నది. ఎంత నిరాదరణకు గురైనా నిర్మల మనస్కులైన తల్లిదండ్రులు తమ కన్నబిడ్డలను ఇతరుల వద్ద కించపరచరు. ఆ కారణం వలనే మణిదీపుడు జడనాథుడితో, మా అబ్బాయి ఎంత బతిమిలాడినా వాడి దగ్గరికి వెళ్ళటం లేదు అన్నాడు. అలాంటి పరిస్థితుల్లో చేసేది లేక తనకు మేలు చేసిన వారి పట్ల కృతజ్ఞత కనబరచడానికి జడనాథుడు పెరటి చెట్టు కాయలకు లేనిపోని విలువ కట్టి మణిదీపుడికి సాయపడ్డాడు. ఆ తర్వాత గుణదీపుడు చెట్టుకాయలకు తోచిన వెలకట్టి తీసుకోమన్నప్పుడు జడనాథుడు నీ తండ్రి నుంచి తీసుకున్నప్పుడే ఆ కాయలకు విలువ అనేశాడు. ఆ జవాబుతో జరిగిన వాస్తవము, తన తల్లిదండ్రులు చేసిన పరోపకారం విలువ ఏమిటో గ్రహించిన గుణదీపుడు నా కళ్ళు తెరిపించావంటూ కృతజ్ఞత చెప్పుకొని వెళ్ళిపోయాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. మరొక కథ పేరు మిత్రుడు శత్రువు. రచించిన వారు రాయవరపు ఆదినారాయణరావు గారు. రాజుగారి కొలువులో ఉన్నత పదవిలో ఉన్న మహానందుడు అహంకారి.
ఆయన ఒక రోజున మిట్ట మధ్యాహ్నము మండుటెండలో రాజమార్గంలో నడుస్తూ ఉండగా కాలు చెప్పు ఉంగరం తెగిపోయింది. అది సరిచేసుకుందామని బాట పక్కన ఉన్న చెట్టు నీడకు చేరాడు. ఆ సమయానికి ఆ చెట్టు క్రింద వినోదుడు అనే పేదవాడున్నాడు. వాడు మహానందుడు బాల్యమిత్రులు. విద్యారంభంలో ఒకే గురువు వద్ద కొంతకాలం చదువుకున్నారు. ఆ తర్వాత మహానందుడికి దశ తిరిగింది. వినోదుడింట్లో కష్టాలు కాపురం పెట్టాయి. చాలా కాలంగా వాళ్ళిద్దరూ కలుసుకోవటం జరగలేదు. రామిత్రమా, నిన్ను చూసి చాలా కాలమైంది అన్నాడు వినోదుడు నవ్వుతూ. చిన్న కట్టుధోవతి, ఒంటి మీద చిన్న అంగవస్త్రం తప్ప ఏమీ లేని వినోదుడు తనను మిత్రమా అనటం సహించలేక, ఏయ్, ఎవరు నువ్వు? ఒక ఉన్నత రాజోద్యోగిని మిత్రమా అని పిలుస్తున్నావు, నీకంత ధైర్యం ఎలా వచ్చింది అన్నాడు మహానందుడు ఈసడింపుగా. వినోదుడు గనక తమ బాల్య స్నేహము గురించిన ప్రస్తావన తెస్తే వాడినింకా ఈసడించాలని మహానందుడు అనుకున్నాడు. కాని వినోదుడు, ఒకే చెట్టు మన ఇద్దరికీ నీడనిచ్చింది, అందుకని మిత్రమా అని పిలిచాను అన్నాడు ఇంకా నవ్వుతూనే. స్నేహానికి దారి చూపేది చెట్టు నీడ కాదు, కట్టు బట్ట. ఒక్కసారి నా బట్టలు చూడు, నీ బట్టలు చూసుకో అన్నాడు మహానందుడు ఎగతాళిగా. దానికి వినోదుడు చిరునవ్వుతో, ఇంటికి వెళితే నీవైనా అంగవస్త్రమే కప్పుకుంటావు. ఈ ఎండలెంతగా మండిపోతున్నాయి, పాపం నీకు బయట నాలాగా బట్టలు కట్టుకునే స్వేచ్ఛ లేదు. అందుకే ఉక్కబోసి చెమటలు కారుతున్న ఒంటిని పట్టుబట్టలతో కప్పావు. ఆ కారణం వల్లే నాకు నీ మీద జాలి పుట్టింది. మరి జాలి మిత్రుల మీదనే కదా పుడుతుంది, మిత్రమా అన్న కారణం అది అన్నాడు. మహానందుడికి ఉక్రోషం వచ్చింది. ఈ కబుర్లకేం గాని నువ్వు నాలా రోజు పంచభక్ష పరమాన్నాలు తినగలవా అని అడిగాడు. రోజూ తింటే పరమాన్నము మామూలు అన్నంలాగే ఉంటుంది. అందుకే మన వాళ్ళు పిండి వంటలు పండుగ రోజుల్లోనే, వేడుక సమయాల్లోనే చేసుకోమన్నారు. నేను అప్పుడప్పుడు పంచభక్ష పరమాన్నాలు తింటాను. అందువల్ల నాకవి పంచభక్ష పరమాన్నాలాగానే ఎంతో తృప్తినిస్తాయి. నీకెప్పుడైనా పిండి వంటల రుచి ప్రత్యేకంగా అనిపించిందా అన్నాడు వినోదుడు. ఈ ప్రశ్నతో మహానందుడికి పట్టరాని కోపం వచ్చింది. అతడు చెరచెర రెండో కాలు చెప్పును కూడా చేత్తో పట్టుకుని ఎండలోకి వెళ్ళగానే కాళ్లకు నేల చుర్రుమని తగిలింది. వెంటనే నీడలోకి వచ్చేశాడు. వినోదుడు రెండు చేతులతోనూ చప్పట్లు కొడుతూ, ఆహా, ఈ దృశ్యం మరింత మనోహరంగా ఉంది మిత్రమా. మనల్ని ఎవరైతే మోస్తారో వాళ్ళని మనము ఏదో ఒక రోజున మోయాల్సి ఉంటుందని గురువుగారు చిన్నప్పుడు చెప్పారు. ఇన్నాళ్ళు చెప్పులు నిన్ను మోసాయి, ఈరోజు నువ్వు చెప్పులను మోస్తున్నావు మిత్రమా అన్నాడు. మహానందుడికి అక్కడ ఉండలేక కాళ్ళు చుర్రుమంటున్నా లెక్క చేయకుండా వెళ్ళిపోయాడు. తర్వాత ఇల్లు చేరుకొని చెప్పుల జత మార్చుకుని కొలువుకు వెళ్ళాడు. అక్కడ రాజగుప్తుడు కనబడి, మిత్రమా, ఈరోజెంతో సుదినము అన్నాడు సంతోషంగా.
ఈ రాజగుప్తుడు కూడా మహానందుడి బాల్యమిత్రుడు. వారిద్దరూ వినోదుడితో కలిసి మొదట్లో ఒకే గురువు దగ్గర చదువుకున్నారు. రాజగుప్తుడు కలిగిన ఇంట పుట్టి భోగభాగ్యాలతో పెరిగాడు. అందువలన ఆయన దూర ప్రాంతాలకు వెళ్ళి గొప్ప గొప్ప చదువులు చదివి తిరిగి వచ్చి రాజు కొలువులో ఉన్నత పదవిని సంపాదించాడు. ఆయన మహానందుడు రాజు కొలువులోనే మళ్ళీ కలుసుకున్నారు. మహానందుడికి రాజగుప్తుడు పై అధికారి. అయినా ఆయన ఏమాత్రమూ దురుసుగా ప్రవర్తించక తమ బాల్య స్నేహాన్ని పురస్కరించుకొని మహానందుడితో ఎంతో ఆప్యాయంగా మాట్లాడతాడు. నీకు సుదినమైతే నాకు సుదినమే, మరి కారణం చెప్పు అన్నాడు మహానందుడు. నేనిచ్చిన ఒక సలహా బాగా మేలు చేసిందని మహారాజు మహోత్సాహపడిపోయి నన్నేదైనా మంచి కోరిక కోరుకోమన్నాడు. నేను వెంటనే మన బాల్యమిత్రుడు వినోదుడికి కొలువులో ఏదైనా పని ఇప్పించమని అడిగాను. ఆయన వెంటనే ఒప్పుకున్నాడు అని చెప్పాడు రాజగుప్తుడు. మహానందుడు తెల్లబోయి, ఆ పొగరుబోతుకు రాజు కొలువా? వద్దు మిత్రమా, వినోదుడు రాజు కొలువులో చేరితే నీకు చెడ్డ పేరు వస్తుంది అన్నాడు. వినోదుడు పొగరుబోతా? భలే వాడివే, వాడెంతో మర్యాదస్తుడని చిన్నప్పుడు అనుకునేవాళ్ళం కదా, మర్చిపోయావా అని ప్రశ్నించాడు రాజగుప్తుడు. ఈ మధ్య ఎప్పుడైనా వాణ్ణి చూసి ఉంటే అలాగనవు అన్నాడు మహానందుడు. ఇందుకు రాజగుప్తుడు ఆశ్చర్యపోయి, ఈ మధ్యనే 2 రోజుల క్రితము వాణ్ణి రాజమార్గంలో బాట పక్కన ఒక చెట్టు నీడలో కలుసుకున్నాను. వాడే నన్ను గుర్తుపట్టి పలకరించాడు. మేమిద్దరము చిన్ననాటి కబుర్లెన్నో చెప్పుకున్నాం. నేను ధరించిన పట్టుబట్టల్ని మెచ్చుకున్నాడు. చలివేస్తే కప్పుకునేందుకు కంబళి, ఎండలో నడవటానికి కాలుచెప్పులు, ఒంటి మీదకి సరైన బట్ట కొనుక్కునేపాటి ఆదాయం తనకు లేదని బాధపడ్డాడు. తానెలా ఉన్నప్పటికీ నేను రాజు కొలువులో గొప్ప పదవిలో ఉండటము తనకు సంతోషం కలిగిస్తుందన్నాడు. నన్ను సాయం అడగలేదు, నా గురించి అసూయ పడలేదు. వాడు నిజంగా ఉత్తముడు. రాజుగారి కొలువులో వాడికి పని ఇప్పిస్తే నాకు మంచి పేరు తెస్తాడనే నా నమ్మకము అన్నాడు. ఇది విన్నాక మహానందుడికి మండిపోయింది. అతడు పైకి ఏమీ అనకుండా అప్పటికి ఉగ్గబట్టుకున్నాడు. సాయంత్రం వెతుక్కుంటూ వినోదుడి ఇంటికి వెళ్ళి, నీ బుద్ధి ఏమాత్రమూ మంచిది కాదు. నన్నేమో అన్నింటికీ చిన్నబుచ్చావు. నా పై అధికారి రాజగుప్తుడిలో అవే లక్షణాల్ని ఆకాశానికెత్తి పొగిడావు. ఇలాంటి వాడివనే పెద్దమ్మ నీ ఇంట్లో తిష్ట వేసి కూర్చుంది అంటూ వినోదుణ్ణి నానా మాటలు అన్నాడు. వినోదుడు అతణ్ణి పూర్తిగా మాట్లాడనిచ్చి, నేను రాజగుప్తుణ్ణి మిత్రమా అనగానే వాడు నన్ను మిత్రుడుగా గుర్తించాడు. నా మిత్రుడు గొప్పగా ఉంటే నాకు సంతోషం. నేను వాణ్ణి చూసి గర్వపడ్డాను. నేను నిన్ను మిత్రమా అని పిలిచాను. నువ్వు నన్ను శత్రువులా ఈసడించావు. నా శత్రువును చిన్నబుచ్చటమే నాకు సంతోషం. నా ప్రవర్తన మానవ సహజంగానే ఉన్నది కదా అన్నాడు. అదేం కాదు, రాజగుప్తుడు నాకంటే పై అధికారి కాబట్టి వాణ్ణి మంచి చేసుకోవాలనుకున్నావు. అందుకే వాడిప్పుడు నీకు రాజు కొలువులో మంచి పని ఇప్పించబోతున్నాడు అన్నాడు మహానందుడు.
వినోదుడికి ఈ విషయం తెలీదు. అందువలన ఆశ్చర్యపోయాడు. తర్వాత నెమ్మదిగా నా పరిస్థితి చూసి జాలిపడి అడగకుండా సాయపడాలనుకున్నాడు రాజగుప్తుడు. వాడు నేను ఊహించిన దానికంటే గొప్పవాడు అని అతడి మాట పూర్తి చేయకముందే రాజగుప్తుడు గుమ్మంలో నుంచి లోపలికి అడుగు పెడుతూ, మీ మాటలన్నీ విన్నాను. బాల్యమిత్రుడికి మేలు జరుగుతూ ఉంటే చూసి సంతోషించడానికి బదులు పనిగట్టుకుని నిందించడానికి వచ్చావు. ఇది చేయకూడని పని అని నీకు సిగ్గు కలగడం లేదా అని ప్రశ్నించాడు మహానందుడిని. అప్పటికి మహానందుడికి తనలోని నైత్యము లోపము తెలియవచ్చాయి. ఆ రోజు నుంచి అతడు తన అహంకారాన్ని విడనాడే ప్రయత్నం చేసి త్వరలోనే తన మిత్రులకే కాక శత్రువులకు కూడా మిత్రుడిలా ప్రవర్తించసాగాడు. మరొక కథ. కథ పేరు గజరాజు తీర్పు. రచించిన వారు జి మురళీధర్ గారు. మహాసముద్రం మధ్య గల ఒకానొక దీవి అడవులతో, కొండలతో, జలపాతాలతో నిండి ఉండేది. అక్కడ ఎన్నో ఘాతక మృగాలు, సాధు జంతువులు తప్ప మనుషులు మాత్రం లేరు. దీవిలోని జంతువులన్నీ కలిసి ఐరావతం అనే ఒక ఏనుగును తమ రాజుగా నియమించుకున్నాయి. ఈ ఐరావతము బలదర్పాల్లో, వివేకంలో తనకదే సాటి. న్యాయ నిర్ణయంలో తమ రాజుకు సాటి రాగలవారు మరి లేరని జంతువులన్నీ చెప్పుకునేవి. ఐరావతము ప్రతిరోజు సాయంత్రము సముద్రం ఒడ్డున సభ ఏర్పాటు చేసి దీవిలో ఉన్న జంతువుల మధ్య తల ఎత్తే చిన్న పెద్ద తగాదాలని సునిశితంగా పరిశీలించి లోకరీతికి భంగం కలగకుండా చక్కగా పరిష్కరించేది. దీవిని చుట్టి ఉన్న సముద్ర జలంలో ఒక జలకన్య ఉండేది. నడుం క్రింది భాగము చేప ఆకారంలోనూ నడుం పై భాగము స్త్రీ ఆకారంతోనూ ఉండటంతో అది సముద్రం ఒడ్డున తిరుగుతూ జంతువులతో స్నేహంగా మెలుగుతూ అప్పుడప్పుడు ఏనుగుల రాజు చెప్పే తీర్పులు వినటానికి వచ్చేది. ఒకనాటి సాయంకాలము సభ జరుగుతూ ఉండగా రెండు తోడేళ్లు గాయాలతో ఉన్న ఒక గొర్రెపిల్లను తీసుకుని వచ్చి ఏనుగు ముందు పెట్టాయి. ఐరావతము గొర్రెపిల్లకేసి జాలిగా చూసి, ఏమిటి మీ ఇద్దరి మధ్య వచ్చిన తగువు అని ప్రశ్నించింది. అందుకు కాస్త నలుపు రంగులో ఉన్న తోడేలు, రాజా, ఈ గొర్రెపిల్లను వేటాడింది నేను, ఇది నాకు చెందాలి అన్నది. రాజా, ఈ గొర్రెపిల్ల ఆ మందలో తల్లి దగ్గర ఉన్నది. రాత్రి కటిక చీకటి వేళ కాపు కాసి గొర్రెలా నటిస్తూ దీన్ని తల్లి నుంచి వేరు చేసి బయటకు తెచ్చాను. ఆ సమయంలో హఠాత్తుగా వచ్చి దాని మీద పడి గాయపరిచిన ఈ మాయావి తను వేటాడానంటున్నది అన్నది కాస్త బూడిద రంగులో ఉన్న తోడేలు. ఐరావతము వాటిని గట్టిగా మందలించి బూడిద రంగు తోడేలుతో, నువ్వు చీకటిలో గొర్రెలా నటిస్తూ గొర్రెపిల్లను పట్టిన తీరు తోడేలు జాతి స్వభావానికి విరుద్ధం, తలవంపులు. నీకు వారం రోజుల పాటు చీకటి గుహలో కఠిన శిక్ష విధిస్తున్నాను అన్నది.
ఆ తర్వాత అప్పుడు ఐరావతము తల తిప్పి సభాసదులకేసి ఒకసారి చూసి తోడేలుతో, తల్లి నుంచి వేరుపడి భయంతో విలవిలలాడుతున్న గొర్రెపిల్లను నువ్వు వేటాడిన తీరు నువ్వు పుట్టిన వంశానికే అవమానకరం. గొర్రెపిల్లను దాని మందలో ఉన్న తల్లి దగ్గరకు చేర్చటం నీ బాధ్యత. ఇందులో పిసరంత పొరపాటు జరిగినా నిన్ను యావజ్జీవము గుహలో బంధించగలను అన్నది. ఈ జరిగిందంతా సముద్రపు ఒడ్డున రాతి గుట్ట మీద కూర్చొని శ్రద్ధగా విన్న జలకన్య లేచి ఐరావత రాజుకు నమస్కరించి, గజరాజా, మీ తీర్పును అడవి జంతువులన్నీ ఆనందంగా ఆమోదించాయి. అయినా నాకు ఒక అనుమానం అన్నది. ఏమిటి అని అడిగింది ఐరావతం. గొర్రెపిల్ల నాకే చెందాలి అని దానిని వేటాడిన రెండు తోడేళ్లు వస్తే అది రెండింటికీ చెందదని తీర్పునిచ్చావు. బలమైన జంతువులు బలహీనమైన జంతువులను వేటాడటం ప్రకృతి సహజం కదా. అలాంటప్పుడు తోడేళ్లు గొర్రెపిల్లను వేటాడటం తప్పెలా అవుతుంది అని అడిగింది జలకన్య. అందుకు ఐరావతము, వేటాడటము వన్యమృగాలకు సహజమే. అయితే ఆ హక్కు అడవి వరకే పరిమితం. అడవి హద్దులను దాటి జననివాస స్థానాలలో చొరబడి సాధు జంతువులను వేటాడటం అనేక సమస్యలకు దారితీస్తుంది. అది చివరకు వన్యమృగాలకే హాని కలిగిస్తుంది. ఎందుకంటే వన్యమృగాల బెడదను తుదముట్టించడానికి మనుషులు పూనుకుంటే ఆ పైన అడవి జంతువులు బ్రతకలేవు. అందుకే హద్దులు ఎరిగి మసులుకోవటం అందరికీ క్షేమమని ఆ తీర్పునిచ్చాను అన్నది. ఆ వివరణ విని జలకన్య, గజరాజా, మీ బుద్ధి కౌశలం అమోఘం అంటూ ఏనుగుకు మరొకసారి నమస్కరించి సముద్రంలోకి వెళ్ళిపోయింది. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.